కూడా సాత్వికమైన వాడు, మంచివాడు. అలాంటి సాత్వికమైనటువంటి మనిషి అంట దేనికి కారణం అంటున్నాడు? సాత్వికమైన మనసు శరీరమునకు జీవం. అంటే శరీరమునికి ఏమిస్తుంది అది? కొన్నాళ్ళు వాడు బతుకుతాడని అర్థం. శరీరం బాగుండాలంటే నువ్వు ఎలా బ్రతకాలన్నా దేవుడు ఏమంటున్నాడు? సాత్వికంతో కలిగి ఉండండి అంటున్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువు తన బోధనలో ఎక్కువ ఏమన్నాడు తెలుసా? సమాధానపరిచేవారు ధన్యులు, వారు మాత్రం దేవుని కుమారులు అనబడుదురు. అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల ఏమవుతున్నాయి? జాగ్రత్త వినండి. అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల ఏమవుతున్నాయి? గొడవలు అవుతున్నాయి. అవును కదా? భార్య భర్తల మధ్య కానివచ్చు, స్నేహితుల మధ్యన కానివచ్చు, అన్నతమ్ముల మధ్యన కానివచ్చు, అత్తాకోడల మధ్యన కానివచ్చు, బావా బామర్దుల మధ్యన కానివచ్చు, అవునా? తోడుకోళ్ళ మధ్యన కానివచ్చు. వీరందరి మధ్య ఏంట్రా ప్రాబ్లం అంటే ఒకే ఇంట్లో ఉంటారు, కానీ వీళ్ళ మధ్యన ఏమీ లేదు, అండర్స్టాండింగ్ లేదు. అర్థమవుతుందా? ఆ అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల ఏమవుతాయి? గొడవలు వస్తాయి. అవునా? కానీ దేవుడు ఏమంటున్నాడు? సమాధానపరచువారు ధన్యులు, వారు మాత్రం దేవుని కుమారులు అనబడదురని ఎందుకు అన్నాడు అని అంటే, సమాధానం అనేది ఎవడు వల్ల కలుగుతుందో తెలుసా? సాత్వికం కలిగిన వాడు వలన కలుగుతుంది. అర్థమవుతుందా? అప్పుడప్పుడు చూడండి, అత్తలు కానివచ్చు, అన్నతమ్ములు కానివచ్చు, బావలు కానివచ్చు, బామర్దులు కానివచ్చు, మా బామర్ది చాలా మంచివాడు రా, ముగ్గురు లాంటి వాడు కాదు, చిన్నోడు చాలా మంచివాడు అంటూ ఉంటారు. అత్తలు చూడండి, కొన్ని కొన్ని స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు, మా ముగ్గురు కోడల కంటే చిన్న కోడలు చాలా మంచిది అంటారు. కారణం ఏంటి? వాళ్ళకి ఇద్దరు ఉన్నటువంటి క్రూరమైన మనసు లేదు ఆమెకి, ఆమెకి సాత్వికమైన మనసు ఉంటుంది కాబట్టి కొనియాడబడతారు. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు అని అంటే 30 వచనంలో, సాత్వికమైన మనసు శరీరమునకు జీవం. నువ్వు ఎంత సాత్వికంగా అయితే బ్రతుకుతావో అంతవరకు నీ శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. అలా అంటూ కిందకు వచ్చేసరికి చెప్తున్నాడు, మచ్చరము ఎముకలకు. అబ్బా, ఎప్పుడు చెప్పాడండి దేవుడు? కొన్ని వేల సంవత్సరాల క్రితమే దేవుడు బైబిల్లో రాయించాడు. మచ్చరం ఎముకలకి ఏంటంట? కుళ్ళు. ఇప్పుడు సైన్స్ ప్రపంచం చెప్పి హైడ్రోక్లోరిక్ అనేటువంటి యాసిడ్ మోతాదులో రిలీజ్ అవ్వాలి. మోతాదులో రిలీజ్ అవ్వకపోతే ఏమవుతుంది? శరీరానికి ఉన్నటువంటి ఎముకల్లో కుళ్ళు పడుతుంది. మరి హైడ్రోక్లోరిక్ అనేది మోతాదులో రిలీజ్ అవ్వకపోతే శరీరానికి కుళ్ళు పడుతుంది. ఎందుకు హైడ్రోక్లోరిక్ అనేటువంటి ఆ యాసిడ్ మోతాదులో రిలీజ్ అవ్వదు అని అంటే, వాడికి అసూయ ఉంటే మోతాదులో రిలీజ్ అవ్వదు, ఎముకలకి ఏం పడుతుంది? కుళ్ళు పడుతుంది. అందుకే చూడండి బైబిల్ గ్రంథంలో మూర్ఖురాలైన భార్య ఎముకలకు కుళ్ళు. ఎందుకన్నాడు? మూర్ఖురాలైన భార్యని బట్టి ఎముకలు కుళ్ళు అని ఎందుకన్నాడు అంటే, ఈమె ఏదో తతంగం తీసుకొస్తా ఉంటుంది. చూడండి, అప్పుడప్పుడు మూర్ఖురాలైన భార్యలు కొంతమంది ఉంటారు ఇంట్లో, అండర్స్టాండింగ్ ఉండదు, ఎప్పుడు గొడవలో ఎప్పుడు గొడవలో ఎప్పుడు గొడవలో ఉంటా ఉంటాయి. మరి అలాంటి వాడికి మనసు ఎంత ఉంటుంది అంటారా?
ఎప్పుడు కలత చెందుతూ ఉంటాడు వాడు. అందుకే మూర్ఖురాలైన భార్యని బట్టి వాడు ఎముకలు కుళ్ళు అని ఎందుకన్నాడు అని అంటే, అసూయ, కలతలు ఏమంటే ఇవన్నీ ఒకవేళ ఆ ఇంట్లో కొనసాగితే వారికి ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇది వాస్తవం. అందుకని సాత్వికం ఉన్న దగ్గర ఏముంటుంది? సమాధానం ఉంటుంది. గొడవలు ఉండవు, కొట్లాటలు ఉండవు, కుళ్ళులు ఉండవు, అసూయలు ఉండవు, మత్తతులు ఉండవు, వాళ్ళతో కూడిన ఆటపాటలు ఉండవు, ఏవి కూడా ఉండవు. అర్థమవుతుందా? కాబట్టి ఈ మాట ఎప్పుడు చెప్పాడు దేవుడు అని మనం ఆలోచించగలిగితే, మచ్చరము ఎముకలకు కుళ్ళు. మచ్చరం అని అంటే ఎదుటివారు బాగుపడితే వారు లేని వారు మచ్చరం అంటారు, తెలుసా? ఎదుటివారు వాళ్ళు బాగా కాలక్రమంలో అభివృద్ధి చెందుతున్నారు అనుకో, ఇదేట్రా మొన్నటి వరకు బాగా ఉన్నారు, ఇప్పుడేట్రా బాబు 2 అంతస్తులు బిల్డింగ్ కట్టారు, ఆ వ్యాపారాలు ఏంటి, ఆ ఉందాతనం ఏంటి, ఆ విధానం ఏంటి, ఎలా వచ్చేసిందిరా నాయన, ఆడి గురించి నువ్వు ఎక్కువ ఆలోచించడం వల్ల నువ్వేమైపోతున్నావు, అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటున్నావు. ఎందుకు అంటే మన ఆలోచనలు అనేవి, థింకింగ్స్ అనేవి ఎవరి మీద కూడా ప్రయోగించకూడదు. మన జీవితం మీద మనమే ప్రయోగించకూడదు. చాలా విలువైనవి అవి. అర్థమవుతుందా? సమయం కానీ ఆలోచనలు కానీ మన లైఫ్ స్టైల్ ఏ విధంగా మార్చుకోవాలో మనకి మనమే ఉపయోగించుకోవాలి అవి. మనం ఒకటి గురించి ఒకటి 100 సార్లు ఆలోచిస్తే నీ టైం అంతా ఏమైపోతుంది? కాలయాపన అయిపోతుంది. అప్పుడు నీకు నీవుగా ఆలోచించుకునే సమయాన్ని నువ్వు ఇతరుల కొరకు కేటాయించడం వలన నీకు శరీరంలో అనారోగ్య సమస్యలు బయలుదేరుతున్నాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటో తెలుసా? దేవుని కూడా దూరం అయిపోతున్నావు. అందుకే దేవుడు ఏమన్నాడు అంటే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు మాత్రమే దేవునిని చూచెదరు. హృదయ శుద్ధి లేకపోతే దేవుణ్ణి చూడలేమంటే చూడలేమండి.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.